నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మంచి చెడు వీధి పోట్లు. స్వామి, మంచి చెడు వీధి పోట్లు అనేది జనరల్ చాలా వీడియోస్ నేను చేశానండి. వేరే ఛానల్లో కూడా గెస్ట్గా నా వీడియో చాలా ఉన్నాయి. సో మంచి వీధి పోట్లు, చెడు వీధి పోట్లు ఏంటి అని చెప్తూ, మంచి వీధి పోటు కూడా చెడు వీధి పోటుగా మారే అవకాశం ఉంది. ఇదేంటి స్వామి, మంచి చెడుగా మారడం ఏంటి, మాకేం అర్థం కావట్లేదు, మీరు సరిగ్గా చెప్తున్నారా అంటే అవునండి, మంచి వీధి పోటు చెడుగా మారుతుంది. ఎలా మారుతుంది, దాని లక్షణాలు ఏంటో మనం గమనించినప్పుడు ఇది అర్థమవుతుందండి. అసలు ఫస్ట్ మంచి వీధి పోట్లు ఏంటి, చెడు వీధి పోట్లు ఏంటి అని చూద్దాం. 4 మంచి వీధి పోట్లు ఉంటాయండి, 4 చెడు వీధి పోట్లు ఉంటాయి. సో మంచి వీధి పోట్లు అని వేటిని అంటారంటే మంచి చేసేదాన్ని మంచి అంటారు. దాన్ని మంచి వీధి పోట్లు అంటే మంచి చేసేవి, చెడు వీధి పోట్లు అంటే చెడు చేసేటివి. సో దీన్ని మంచి ఏది చెడు ఏది అనేది వీడియోలో చూద్దాం మనం. మీరు గమనించినప్పుడు ఇక్కడ వచ్చేది ఇది ఎప్పుడు అంటే ఇది 90 డిగ్రీస్ అండి. నేను చెప్పేటి అంతా కూడా ఇది 90 డిగ్రీస్, ఇది 0 డిగ్రీస్, ఈస్ట్ 90 ఉంటుందండి, ఇది 0 డిగ్రీస్ ఉంటుంది, లేదా 360 డిగ్రీస్, ఉత్తరం 360 డిగ్రీలు కానీ 60 కానీ లేదా 0 డిగ్రీస్, తూర్పు 90 డిగ్రీస్ ఉన్నప్పుడు ఏది మంచిగా ఉంటుంది, ఏది చెడుగా ఉంటుంది అంటే ఏది వీధి చూపులు, ఏది వీధి పోట్లు. వీధి చూపు అంటే మంచిగా చూసేది వీధి చూపు, పొడిచేది పోటు, చెడు చేసేది పోటు అని అర్థం. ఇప్పుడు నేను ఇక్కడ వీధి చూపు మంచి ఏవి ఉన్నాయో చెప్తాను చూడండి. మంచిది అంటే ఇక్కడి నుంచి వచ్చేది ఉంది చూడండి, దీన్ని ఉత్తర ఈశాన్యము వీధి చూపు అంటాం స్వామి. ఇక్కడి నుంచి వచ్చేది ఇది తూర్పు ఈశాన్యము వీధి చూపు. ఇవి రెండు మంచివేనండి, ఇది ప్లస్సే ఇది ప్లస్సే, రెండు మంచివే. ఏది ఉత్తర ఈశాన్యం మంచిదే, తూర్పు ఈశాన్యం కూడా మంచిదే, ఈ రెండు మంచి చేసేటివే. సో దీనికి ఆపోజిట్ ఉండేది చూడండి, ఇట్లా డయాగ్నల్గా ఉంటాయి. ఈ రెండు మంచి చేస్తే ఈ రెండు చెడు అండి, ఇది చెడే. దీన్ని ఏమంటాము అంటే దక్షిణ నైరుతి వీధి పోటు అంటాం, ఇది చెడు చేసేదే. ఇదే విధంగా ఇట్నుంచి వచ్చేది ఉందండి, దీన్ని ఏమంటారంటే పడమర నైరుతి వీధి పోటు అంటాం, ఇది కూడా చెడు చేసేదే. దీనికి డయాగ్నల్గా ఇక్కడ ఉన్నవి రెండు మంచి చేస్తే ఇక్కడ ఉండేటివి రెండు చెడు చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇది చెడే, ఇది కూడా చెడే, ఇది కూడా చెడే. ఈ రెండు ప్లస్లు అన్నమాట, ఈ రెండు మైనస్లు. లేదా మీరు ఇవి రెండు రైట్ మార్క్ పెడతానండి, ఈ రెండు రైట్ మంచి చేసేటి, ఈ రెండు ఇంటూ మార్క్, ఇది చెడు చేసేటివి. ఓకే, మళ్ళీ అంటే 2 4 మంచి ఉంటాయి, 4 చెడు ఉంటాయి స్వామి. దీంట్లో ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నది ఉందనుకోండి, ఇది కూడా మంచి చేసేదే, దక్షిణాగ్నేయము వీధి చూపు, వీధి పోటు కాదు, ఇది కూడా మంచి చేసేదే. అదేవిధంగా ఇటువైపు వచ్చినప్పుడు స్వామి ఇక్కడ పడేది ఉంటుంది, దీన్ని తూర్పాగ్నేయము వీధి పోటు అంటాం. దీన్ని వీధి చూపు అంటే ఇది వీధి పోటు అని అంటాం, అంటే ఇది చెడు చేసేది. ఈ లైన్లో చూస్తే ఇది మంచి అయితే ఇది చెడు స్వామి. ఈ లైన్లో చూస్తే ఇది మంచి అయితే ఇది చెడు, ఇది మంచి చేస్తే ఇది చెడు చేస్తే. మళ్ళీ ఇదే లైన్లో చూస్తాం, ఈ లైన్లో చెడు వచ్చింది కదా, ఇక్కడ మంచి వస్తుంది, ఇది మంచి చేసేది అనమాట, ఇది మంచి చేసేది.
అంటే ఇది పడమర వాయువ్యము వీధి చూపు అంటాం. ఇది పడమర నైరుతి వీధి పోటు అంటాం. ఇది వీధి చూపు, ఇది మంచి చేస్తుందండి, ఇది గుడ్. ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ మంచి ఉంది కదా, ఇంకొకటి చెడు ఉంటుంది. ఎలా? ఇది ఉత్తర వాయువ్యము వీధి పోటు, ఉత్తర వాయువ్యము వీధి పోటు. ఇది మంచి, ఇది చెడు. చూడండి, 4 మంచిగా ఉన్నాయి, 4 చెడు ఉన్నాయి. ఉత్తరం లైన్లో చూస్తే ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది. తూర్పు లైన్లో చూస్తే ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది. దక్షిణ లైన్లో చూస్తే ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది. ఈ పడమర లైన్లో చూస్తే ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది. దీనికన్నా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ లైన్లో ఇట్లా చూసినప్పుడు 2 మంచి ఉన్నాయి, 2 చెడు ఉన్నాయి. సరే, ఇక్కడ మంచి ఉన్నాయి. ఇవి కొన్ని సందర్భాల్లో ఈ మంచి చేసేటివే చెడుగా మారుతున్నాయి. ఏ విధంగా చెడుగా మారుతాయో చూడండి. ఇప్పుడు కనుక ఈ ఈస్ట్ అనేది టిల్ట్ అయి ఉందనుకోండి, ఇది టిల్ట్ అయిపోయి 20 to 30 degrees వేరియేషన్లో ఉన్నాయనుకోండి, 20 నుంచి 30 డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది, తిరిగి ఉంది, తిప్పబడి ఉంది. అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు నేను ఏమన్నాను, ఇక్కడ ఉన్నటువంటిది తూర్పు ఈశాన్యము వీధి చూపు అన్నాను కదా. ఇది తిరిగినప్పుడు కొన్ని సందర్భాల్లో 30 డిగ్రీస్ వరకు తిరిగినప్పుడు కొన్ని సందర్భాల్లో ఇది తూర్పాగ్నేయము వీధి పోటుగా ఇక్కడ ఉన్న దాని ఎఫెక్ట్ ఇక్కడ పడుతుందండి. తిరిగినప్పుడు పడుతుంది, టిల్ట్ అయినప్పుడు పడుతుంది, 100% పడుతుంది. డిగ్రీస్లో చేంజెస్ అయినప్పుడు 100% పడుతుంది. ఈ వీడియో చేసే ఉద్దేశం కూడా అదే. స్వామి, ఇక్కడ ఇది మనము తూర్పు అనుకున్నాం కదా, మన అంటే ఇప్పుడు ఈ తూర్పు ఈశాన్యము, ఇప్పుడు దీనికి తూర్పు ఆగ్నేయ ఎఫెక్ట్ పడింది అనుకోండి, అప్పుడు అది నెగిటివ్ ఫలితాలను చూపించే అవకాశం ఉంటుంది. ఇంకా తిరిగింది అనుకోండి, 100% నెగిటివ్ ఫలితాలను చూపించే అవకాశం ఉంది. అంటే మంచి వీధిపోటు చెడుగా మారే అవకాశం ఉందని చెప్పడమే దీని యొక్క ఉద్దేశము. టిల్ట్ అవుతున్న కొలది ఆ చేంజెస్, ఇప్పుడు కొన్ని సందర్భాల్లో తూర్పు ఇక్కడే వచ్చి ఉంటుందండి, అప్పుడు తప్పకుండా తూర్పు ఆగ్నేయం ఇటు అవుతుంది. సో టిల్ట్ అయిపోయింది, 45 డిగ్రీస్ ఉందనుకోండి, మూలలు దిక్కులు అయితే దిక్కులు మూలలు అవుతాయి. అప్పుడు 45 కాకుండా సార్ 50 కదా, కొన్ని మన ఆధునిక వాస్తుశాస్త్రం ఏమని చెప్పేది అంటే, సో 45 నుంచి 50 ఎటువైపు ఉంటే దాన్ని ఆ దిక్కుగా తీసుకోమని చెప్పింది. సో ఇక్కడ 45 నుంచి 50గా ఉందనుకోండి, ఇది తూర్పు అనుకున్నాం, కానీ ఆ తూర్పు ఆగ్నేయము వీధి పోటును సూచిస్తుంది. జనరల్గా అయితే తూర్పు ఈశాన్యం, కానీ ఇక్కడ ఉన్నది ఇక్కడికి వచ్చింది చూడండి, ఇది ఇటువైపు వెళ్తుంది, ఇది ఇటువైపు వస్తుంది, మీరు గమనించాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఇది తూర్పాగ్నేయ వీధి పోటు ఎలాంటిది, ఇది కూడా తూర్పాగ్నేయ వీధి పోటును తెలియజేస్తుంది. అంటే మంచి వీధి పోటు చెడుగా మారుతుందని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న మంచిది కూడా ఇక్కడిది ఇటువైపు వస్తుంది కదండి, అది నెగిటివ్ను చూపించే అవకాశం ఉంటుంది, చెడు ఫలితాలను చూపిస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే చెడు ఫలితాలను చూపించే అవకాశం ఉంది. అంటే టిల్ట్ అయినప్పుడు మనం ఏవైతే మంచివి అనుకుంటామో అవి చెడు ఫలితాలను ఇస్తున్నాయని మీరు గమనించగలరు. తర్వాత వచ్చేసి ఇక్కడికి వద్దామండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఏమవుతుంది అంటే దీన్ని మంచి వీధి పోటు అనుకున్నాం, దీన్ని మంచిది అనుకున్నాం కదా. ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉన్నది ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడ ఉంది ఇక్కడికి అంటే ఉత్తరవాయం వీధి పోటుగా మారిపోయింది. అంటే ఉత్తరవాయము ఇప్పుడు ఇక్కడ వచ్చింది, ఇది మనకు చెడు ఫలితాలను ఇస్తూ ఉంది, చెడు ఫలితాలను ఇస్తూ ఉంది. అంటే ఇక్కడ రాగానే ఇది రాంగ్ అని చెప్పాను కదా, ఇటు రాగానే ఏమన్నాను, మంచిది అన్నాను, ఇటు రాగానే మంచిది అన్నాను. మంచిది అన్నది ఇప్పుడు చెడుగా మారిపోయింది. ఉత్తరవాయం వీధి పోటు అండి, చెడు ఫలితం. భలే ఉన్నారు స్వామి, ఇది పడమర వాయువ్యం మంచిది అంటే మీరు చెడు అంటారు ఎందుకు అని అంటే డిగ్రీలలో టిల్ట్ అయినప్పుడు ఇలాంటి నెగిటివ్ ఫలితాలను చూపించే అవకాశము ఉంటుంది స్వామి, ఇది గమనించాలి. మరికొన్ని సందర్భాల్లో వీధి పోట్లలోనే ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు ఇక్కడ వీధి పోటు ఇలా వస్తుందండి, ఇది ఉందనుకోండి సౌత్, కొన్ని సందర్భాల్లో సౌత్ అనేది న్యూట్రల్ కూడా అవుతుంది. మరికొన్ని సందర్భాల్లో నడకను బట్టి ఉంటుంది. ఇటు నడక ఇటు నడక రెండుగా డివైడ్ చేసినప్పుడు ఇటువైపు నడక ఎక్కువగా, అంటే మిడిల్లో చెప్తున్నానండి, మధ్యలో ఇది 90 డిగ్రీస్ ఉన్నప్పుడు చెప్తున్నాను స్వామి. మధ్యలో ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి సబ్జెక్ట్ మొత్తం కూడా చెప్పేస్తున్నాను. మధ్యలో వచ్చిందనుకోండి ఇది న్యూట్రల్ అని చెప్పడానికి వీలవుతుంది, కానీ ఇది ఎలాంటి ఫలితాలను చూపిస్తుంది అనేది ఆ ఇంట్లో ఉన్నవారు చెప్పే అవకాశం ఉంటుంది. ఇది ఇటువైపు టర్నప్ అయిందనుకోండి, ఇటువైపు టర్నప్ అయిందనుకోండి, అప్పుడు ఇది నైరుతి ఎఫెక్ట్ చూపిస్తుంది, చెడు ఫలితాలు. ఇది ఇటువైపు టర్నప్ అయింది అనుకోండి, దక్షిణాగ్నేయ ఫలితాలు చూపిస్తుంది, మంచిది. అది ఎప్పుడు ఈస్ట్ 90లో నార్త్ 0లో ఉన్నప్పుడు మాత్రమే. ఇటువైపు రండి, ఈ పడమరలో కూడా మిడిల్ ఉంటుంది, ఇటువైపు టర్నప్ ఇటువైపు టర్నప్, ఇటు టర్నప్ ఎక్కువగా ఉంటే మంచి ఫలితము, ఇటు టర్నప్ ఎక్కువగా ఉంటే చెడు ఫలితం. మరి మంచి చెడు ఎలా తెలుస్తుంది అంటే మీ వాస్తు పండితుడు కూడా చెప్పలేడు స్వామి. ఎందుకు అంటే అనుభవించే దాన్ని బట్టి తెలుస్తుంది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది. ఇది కూడా ఇక్కడ ఇటువైపు వచ్చినప్పుడు కూడా అదే ఫలితం అండి. ఇటువైపు వచ్చినప్పుడు ఇటువైపు ఇటువైపు ఉందనుకోండి, అది కూడా అలాంటి ఫలితాన్ని తెలియచేస్తూ ఉంటుంది. ఎలా ఇటువైపు టర్నప్ అయిందనుకోండి ఉత్తరవాయువ్యం ఎఫెక్ట్, ఇటువైపు టర్నప్ అయితే ఉత్తర ఈశాన్యం ఎఫెక్ట్. ఏ ఫలితం ఉంది అంటే దీంట్లో ఉన్న వాళ్ళు ఇల్లులు అమ్ముకుంటున్నారు, మానసికంగా దెబ్బపడ్డారు, దివాలా తీశారు, సూసైడ్ ఆత్మహత్యలు జరిగాయి, ఇలాంటిది ఉంటే ఉత్తరవాయువ్యం ఎఫెక్ట్ ఉన్నట్టు. లేదు బాగా డెవలప్ అయ్యారు, సక్సెస్ అయ్యారు. కానీ డెవలప్ అయ్యి సక్సెస్ అయింది 5-6 సంవత్సరాలు డెవలప్ అయ్యి తర్వాత పడిపోతారండి. ఫస్ట్ ఉత్తర ఈశాన్యం ఎఫెక్ట్ చూపిస్తుంది స్వామి. 6-7 ఇయర్స్ తర్వాత ఉత్తరవాయం పడింది అనుకోండి, ఎదిగిపోయిన వాళ్ళు ఒకేసారి పడిపోతారు, ఐపీ పెట్టుకునే పరిస్థితి ఉంటుంది, కనుమరుగే పరిస్థితి ఉంటుంది, అడ్రస్లే గల్లంత అవుతూ ఉంటాయి. ఇది ఉత్తరవాయం ఎఫెక్ట్ ఇటువైపు టర్నప్ అయినప్పుడు. ఇంకో కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటాయి అని అంటే ఇలా ఉంటుందండి, ఇట్లా వస్తుంది రోడ్డు, ఇది వచ్చి ఇక్కడ ఇటు అవుతుందండి, ఇది వచ్చి ఇక్కడ ఇటు అవుతుంది. ఉత్తరవాయం, ఈ ఉత్తరవాయం ఎఫెక్ట్ ఉందా లేదా చూస్తే కొన్ని నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్లు ఉంటాయి. సో ఇక్కడి నుంచి ఉత్తరవాయం ఇలా ఇటు అయిపోయింది అనుకోండి, సార్ భలే చెప్తున్నారు ఏంటంటే మీరు గమనించండి అవునా కాదా, ఇలా ఉత్తరవాయం ఎఫెక్ట్ ఉన్న ఇళ్ళలో టూలెట్ బోర్డులు ఉంటాయండి. 4 ఫ్లోర్లు ఉన్నాయనుకోండి, ఏదో ఒక ఫ్లోర్ ఎప్పుడు ఖాళీ అవుతూనే ఉంటుందండి. కారణం ఇది పంపిస్తూ ఉంటుంది. లేదా ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా దూరంగా ఉంటారు, వేరే ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. దానికి ఉత్తరవాయం ఎఫెక్ట్ అనమాట. అలాగే ఇటువైపు వచ్చినప్పుడు స్వామి ఇక్కడ వచ్చేటువంటిది ఇది ఇటువైపు తిరగడం, ఇటువైపు తిరగడం రెండు రకాలుగా ఉంటుంది. తూర్పు అనేది మిడిల్, ఇటువైపు తిరిగింది అనుకోండి ఇది తూర్పు ఈశాన్యము పాజిటివ్గా ఉంటుంది. ఇటువైపు తిరిగింది అనుకోండి ఇది తూర్పు ఆగ్నేయము నెగిటివ్గా ఉంటుంది, అంటే చెడు ఫలితాలను ఇస్తుంది. మనం ఎటు తిరుగుతున్నాం, ఎటు టర్నప్ అవుతున్నాం అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది స్వామి. ఇది పూర్తిగా మన అనుభవంతో గ్రహించాల్సిన అంశం. ఇదేమో ఈస్ట్ నార్త్ జీరోలో ఉన్నప్పుడు, ఇది టిల్ట్ అయినప్పుడు. ఇది ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే మనం ఏవి మంచిగా అనుకుంటున్నామో అవి చెడుగా కూడా మారే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను స్వామి. ఇది మీ అనుభవంలో పరిశీలించుకోండి. కానీ ఇది కేవలము అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను స్వామి. అవునా కాదా మీరు పరిశీలించుకోండి. సో వెంటనే ఇది చూసి సవరణలు చేసుకోవడము, మార్పులు చేసుకోవాల్సిన అవసరం లేదు స్వామి. మీకు ఏదైనా సమస్య తీవ్రంగా ఉంటేనే దాని మీద దృష్టి పెట్టండి. సమస్యలు అందరికీ వస్తాయి, అనారోగ్య సమస్యలు అందరికీ వస్తాయి. కానీ తీవ్రమైనవి వేరు, భరించలేనివి వేరు. అప్పులు అందరికీ ఉంటాయి, భరించలేని అప్పులు వేరుంటాయి. ఆరోగ్య సమస్యలు అందరికీ ఉంటాయి, భరించలేని అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి అది వేరు. అలా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని దృష్టి పెట్టాలని ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే చేస్తున్నాను స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ను కామెంట్ రూపంలో తెలియచేయండి స్వామి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మూలంగా నేను చేసే వీడియోస్ నెక్స్ట్ నేరుగా మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుందండి. సో దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.